మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. నల్గొండ జిల్లా రేగెట్ నర్సింగ్ బట్ల రోడ్డు మధ్యలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆ నర్సింగ్ బట్ల నుంచి రేగెట్ పోయే ఈ రోడ్డు మధ్యలో రైతులు తన పండించినటువంటి పంటని అంటే వరి ధాన్యాన్ని రోడ్డు మీదనే ఆ ఇట్లా ఆరబెట్టడం జరుగుతూ ఉన్నది. అంటే గత కొంతకాలంగా చూసుకోవచ్చు, రెండు మూడు నెలల నుంచి ఇదే రోడ్డు మీద రైతులు పండించినటువంటి ధాన్యాన్ని ఎండబోస్తా ఉన్నారు. దీనికి కారణం ఎవరు అసలు? అంటే ఇక్కడ ఐకేపీ సెంటర్ ఉన్నదా? ఒకవేళ లేకపోతే ఎందుకు లేదు? ఉంటేనే ఒకవేళ ఐకేపీ సెంటర్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళెందుకు రోడ్డు మీద ఆ ఈ వడ్లని ఎండబెడతా ఉన్నారు? ఎందుకంటే ఇప్పుడు ఎండబెడుతున్నారు, నైట్ టైంలో అదే వడ్లని కుప్ప చేసి వాటి మీద రాళ్ళు పెట్టడం. ఇప్పుడు ఎండబెట్టేటప్పుడు కూడా చుట్టూ నాలుగు మూలల ఆ గన్నేటి రాళ్ళు, పెద్ద పెద్ద ఇటుక పెడ్డలు అట్లాంటి రాళ్ళని పెట్టడం కూడా జరుగుతా ఉన్నది. అంటే రాకపోకలకు సంబంధించినటువంటి ఆ ప్రయాణికులకు ఈ వచ్చేటువంటి ఇటు రైట్ సైడ్ కావచ్చు, ఇటు లెఫ్ట్ సైడ్ కావచ్చు, ఎదురుగా వచ్చేటువంటి వెహికల్ ని ఆ తప్పించడం తప్పించడానికి రోడ్డు దిగే టైం కావచ్చు, పక్కకి వెళ్ళే టైం కావచ్చు, ఇట్లాంటి టైంలో ఆ ఎదురుగా వస్తున్నటువంటి వెహికల్ తప్పించే టైంలో వీళ్ళు ఆ రాడ్డు ఆ ఉన్నటువంటి రాళ్ళని ఎక్కి ఆ ఒడ్ల కుప్పల మీదకి ఎక్కి కూడా ఆ ప్రమాదం జరుగుతా ఉన్నది. చాలా చోట్ల చూసుకోవచ్చు, ఆ కొంత ప్లేస్లో అయితే మనుషులు చనిపోతా ఉన్నారు. అంటే ఇట్లాంటి ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే దీనికి కారణము అధికారులా లేకపోతే ప్రభుత్వం వహిస్తుందా? అంటే దీనిపైన ఏముందని చెప్పేసి పూర్తి సమాచారం ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి రండి. మనతో పాటు రైతు సీను గారు కూడా ఉన్నారు. ఒక్కసారి తన మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి సీను గారు, అంటే ఏంది పరిస్థితి? అంటే రోడ్డు మీద ఆ ధాన్యము ఆరబెట్టడానికి గల కారణం అంటే మీకు ఐకేపీ సెంటర్ లేదా?
ఎక్కడ లేదు సార్.
ఆ ఎందుకని ఐకేపీ సెంటర్ మీ ఏరియాలో లేదు?
మా ఏరియాలో ఎక్కడ పెట్టలే, ఇక్కడనే రోడ్డమ్మటే అందరు పోసుకుంటారు. అందరం మేమంతా రోడ్డమ్మటే పోస్తున్నాం.
అంటే ఇన్నాళ్ళ ఇప్పుడు గత మూడు నెలల నుంచి ఆరబోస్తా ఉన్నారు కదా, ఆ ఐకేపీ సెంటర్ గురించి మీ అధికారులు ఎప్పుడు అడగలేదు?
అదే అదే సెంటర్ అంటే ఇటు ఇటువరకు ఊళ్ళో ఉండేది. ఊళ్ళో ఉంటే అది గిట్ట లేకుండా పోయినిస్తుంది రోజులు.
అంటే మీకు ప్రభుత్వం భూమి ఎక్కడ లేదా?
ఎక్కడ లేదు.
ఓకే, అధికారులను ఎప్పుడు అడగలేదా మీరు? అడగలేదా?
ఇక అడిగిరు కానీ అది ఏడ లేదు, లేక మేమేం చేయాలని అంటారు. చూస్తామంటారు కానీ ఎవరు చూస్తలేరు.
ఓకే, ఇప్పుడు మీకు ఐకేపీ సెంటర్ లేనప్పుడు మీకు ఇబ్బంది ఎలా ఉంది?
ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలి, రోడ్ల మీద పోసుకుంటున్నాం వాడికి. ఎక్కడ పోయాలి సార్ మరి?
అంటే మీరు పండించిన మీ పొలాలలో ఆరేబోసుకోవచ్చుగా.
పండించిన నీళ్ళేనా ఎలా నీళ్ళు ఎట్టారా పోయాలి?
పండించిన పంటకు ఐకేపీ సెంటర్ ఉంటే రైతులకు చాలా సేఫ్టీ ఉంటుంది. రోడ్ల మీద పోస్తే వచ్చిపోతే రైతులకు కానీ వచ్చిపోయే వాహనదారులకు కానీ చాలా ఇబ్బంది పడుతుంది.
అవును
కొన్ని కొన్ని సందర్భాలు యాక్సిడెంట్లు అయ్యే ముచ్చట కూడా ఉంది వీటి గురించి.
అవును.
పట్టాలు కొత్త కొత్త పట్టాలు ఖరాబ్ అవుతున్నాయి. దీని గురించి ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్య తీసుకొని ఐకేపీ సెంటర్లు ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం.
యా యా అంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్ సంబంధించి గతంలో కానీ ఇప్పటికి కానీ అంటే ఎక్కడ జాగా లేదా? అంటే ఇప్పుడు పొరంబోకు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ
ఇది ఇదివరకు ఉండే అంటే మన వర్షాలు రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అందులో కూడా పోవడానికి.
ఆ ప్రభుత్వం కొద్దిగా చర్య తీసుకుని అందులో మట్టి పోపించుడు కొద్దిగా పనులు చేస్తే దానివల్ల రైతులకు జర భరోసా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీ మీరు ఎంత ఎంత కాలంగా ఇక్కడ రోడ్డు మీద ఎండబోస్తా ఉన్నారు?
ఒక రెండు మూడు రెండు సంవత్సరాలు.
మరొక రైతు మనతోటే ఉన్నారు, ఆ తన పేరు నరసింహ గారు. ఆ చెప్పండి నరసింహ గారు, ఐకేపీ సెంటర్ ఇక్కడ ఎందుకు లేదు, అంటే ఎంత కాలంగా లేదు, అసలు దీని ప్రాబ్లం ఏంటంటారు?
ఇంతకుముందు ఉండే ఉండే కానీ దా ఐకేపీలో మొత్తం వాటర్ వచ్చేసి ఒడ్డు పోయలేకుండా అయింది కాబట్టి మేము రోడ్డు మీద పోసినాం. మా మాకు ఇంత మంచిగా ఉంటే మేము ఇక్కడ రోడ్డు మీద పోదు.
ఓకే, ఇప్పుడు ఐకేపీకి సంబంధించిన జాగా మీకు లేదా?
లేదు.
అంటే మీరు అధికారులను అడిగిర్రా?
అడిగినాం, ఎన్నిసార్లు అడిగినా కానీ చూపిస్తాం చూపిస్తాం అని చెప్పారు. మాకు ఎప్పుడు చూపించలే, అందుకని రోడ్ల మీద పోసుకున్నాం.
ఓకే ఓకే, అంటే మీ ఐకేపీ వాళ్ళు డప్పు సాటింపించి గ్రామ పంచాయతీలో మీటింగ్ కూడా పెట్టారని సమాచారం.
మీటింగ్ పెట్టిరు, మీటింగ్లు పెట్టినాయి పోయినాయి, అధికారులు వచ్చి చెప్పారు, ఎమ్మెల్యేలు వచ్చి చెప్పారు, ఎంతమంది వచ్చి చెప్పినా కానీ ఏది లేదు అక్కడ ఇంతవరకు.
ఓకే ఓకే, మీరు ఇట్లా రోడ్డు మీద ఇప్పుడు వడ్లని ఆరబోస్తా ఉన్నారు, రాత్రి సమయంలో ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, మరి ఏం మేమేం చేయాలి? మరి మా ఇబ్బంది ఎవరు చూడాలి? మా ఇబ్బంది ఎవరు చూడాలి?
మీరు ప్రభుత్వాన్ని అడగాలి కదా.
ప్రభుత్వం ఎవరు అడిగినాం అడిగినాం వచ్చినప్పుడు చేస్తామంటారు, మళ్ళీ చేస్తలేరు.
అధికారులను అడగాలి.
అధికారులను అడిగినాము, ఎమ్మెల్యేలు అడిగినాము, ఎంపీలను అడిగినాము, అందరిని అడిగినాం.
ఓకే, ఎవరు కూడా స్పందిస్తలేరు, అవును, నిజంగా లేదా ఐకేపీ సెంటర్ లేదా మీకు?
స్పందించట్లే.
ఇక్కడ ప్లేస్ లేదు, చాలా రోడమడి పోసి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మరి వాళ్ళు చూ చూడాలి, ఇక్కడ ఎవరు రైతులు ఇస్తలేరని ఒక మాట అంటారు, వాళ్ళ మీద కూడా నూకొద్దు కానీ ఇక్కడ జాగా ఎక్కడ దొరకలేదని అని అంటారు. కానీ చూడాలి, కానీ తీరువ ఈడ పోసినాకనే ఆ దోలాడితే దొరకదు. ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ చూడకుండా ఇప్పుడు రోడ్ అమ్మడి ఊళ్ళో నుంచి ఇక్కడ దాదాపు రెండు కిలోమీటర్ దూరం నుంచి పోసుకుంటూ వచ్చి రైతులు ఈడంగా బండ్లు గుద్దుతుర్రు, వడ్లు ఖరాబ్ అవుతున్నాయి, పట్టాలు ఖరాబ్ అవుతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఏదైనా ముందు ముందు అయితే జాగా చూస్తే బాగుంటది అని
ఓకే, ఇప్పుడు మీకు ఐకేపీ సంబంధించినటువంటి అధికారులు మిమ్మల్ని ఎప్పుడు కూడా అప్రోచ్ అవ్వలేదా? అంటే మీతో మాట్లాడి ఆ పలానా దగ్గర మనం జాగా తీసుకుందాం అని చెప్పేసి మీతో ఎప్పుడైనా మాట్లాడిరా?
తీసుకోవాలా అంటారు కానీ మాట్లాడలే, కానీ తీసుకుందాం అంటారు కానీ తీరు దగ్గరికి వచ్చే వరకు అన్న ఒక పోయారు అన్నాడు.
అంటే ఎక్కడ పోయాలి? ఇప్పుడు రోడ్ల మీద పోస్తేనే ఇబ్బంది అవుతుంది మనకు. పట్టాలు కూడా వచ్చిపోయే వెహికల్స్ ఎవరు ఆ తొక్కేయడం వల్ల పట్టాలు కూడా కొత్త కొత్త పట్టాలు కూడా ఖరాబ్ అయిపోతాయి.
ఇట్లా ఓట్లకు తగిలి కూడా బాట వచ్చే వాళ్ళు కూడా పడుతున్నారు రాళ్ళు తలిగి. కానీ ఇప్పుడు వచ్చే వేసవి కాలం అన్నా ఏమన్నా జాగా చూసి మాత్రం పోస్తే బాగుంటదని నేను అంటున్నాను.
ఓకే, నీ పేరు ఏం పేరు?
నా పేరు రమేష్.
రమేష్ గారు, మీరు ఎన్ని ఎకరాలు ఉంది ఎప్పటి నుంచి?
రెండు ఎకరాలు ఉంది.
ఇప్పుడు ఎంత పంట పడినది?
నాలుగు డబ్బాలు పడినాయి.
నాలుగు డబ్బాలు. ఇప్పుడు ఎక్కడ పోస్తారు మీరు కూడా?
ఇక్కడనే రోడ్ మీద సార్.
ఇప్పుడు ఎట్లా మనకు ఐకేపీ సెంటర్ కావాలంటారు?
కావాలా సార్.
కావాలంటారు. ఓకే ఓకే. మనతో పాటు అంటే ఇక్కడ చూసుకోవచ్చు వాహనాలు నడిపేటువంటి ఆటో డ్రైవర్ కూడా ఉన్నాడు. అంటే ఈ రాకపోకలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? ఎందుకంటే ఇరువైపులా పండించే ఎండి ఎండబెట్టినటువంటి ఆ వరి ధాన్యాలకు సంబంధించి ఒకసారి అడుగుదాం. అన్న చెప్పండి, ఇప్పుడు మీరు వస్తున్నారు కదా ఇదే ప్రాంతం నుంచి, అంటే రేగెట్ట నుంచి ఇక్కడ చూసుకోవచ్చు నర్సింగ్బట్ల ప్రాంతం, ఈ ఇరువైపులా ఒడ్లని ఎండబెట్టారు, మీకు ఎట్లాంటి ప్రాబ్లం అవుతుంది?
చాలా ప్రాబ్లం అవుతుంది అన్న. ఎదురు బండికి సెల్ ఫోన్ చాలా ప్రాబ్లం అవుతుంది అన్న.
ఒకసారి బండి ఆపు, బండి ఆపు. ఆ, ఓకే
ఎదురుగా వచ్చే బండికి పక్క పోవాలంటే పక్క సైడ్ లో రాళ్ళు పెడుతున్నారు.
ఉమ్.
సైడ్ పోవాలంటే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అన్న. మామూలుగా ఒక పది మందిని వేసుకొని వెళ్ళి పక్కకు పోవాలంటే సైడ్ లో మొత్తం రాళ్ళే ఉంటున్నాయి అన్ని.
అవునవును.
చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అన్న పోవడానికి.
ఓకే ఓకే. అట్లాంటప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
ఏదో దీనికి రోడ్డుకు వచ్చిన శాంక్షన్ ఏదో పెట్టి మార్కెట్ పక్కకు పెట్టేస్తే సరిపోయేది.
Yeah yeah okay
అలాంటప్పుడు మార్కెట్ సరైన సదుపాయం లేక రైతులంతా రోడ్ల మీదనే పోసినారు.
ఓకే ఓకే.
అట్లాంటప్పుడు మనం ఖచ్చితంగా రోడ్డు ఏదో సదుపాయం మంచిగా చేసుకొని మార్కెట్ పక్కకు పెడితే రైతులకు ఇబ్బంది ఉండదు, ఇటు మాకు ఇబ్బంది ఉండదు.
రైట్. విన్నారు కదా, నిజంగా కూడా నర్సింగ్ బట్ల రేగెట్టకు సంబంధించినటువంటి ఆ రోడ్డు మధ్యలో మనం ఇప్పుడు ఇప్పటిదాకా చేసినటువంటి రైతుల మాటలు విన్నాం. వాళ్ళు నిజంగా కూడా ఆ ఆవేదన చాలా ఉన్నది. ఐకేపీ సెంటర్ లేక మేము ఎక్కడ అంటే పండించినటువంటి ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ఈ వరి ధాన్యాన్ని ఎక్కడ మాకు ఆరబెట్టుకోవడానికి ప్లేసులు లేక రోడ్డు మీదనే వేస్తా ఉన్నాం. గతంలో అధికారులకు కూడా చెప్పినాం, ఇక్కడ ఆ, మాకు ఐకేపీ సెంటర్ కావాలని చెప్పినా కూడా ఏ అధికారి కూడా ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎవ్వరు కూడా ఏ అధికారిని చెప్పినా కూడా మాకు పట్టించుకునే నాదులు లేదు. మాకు ఐకేపీ సెంటర్ కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రోడ్డు మీద ఉన్నటువంటి ఇక్కడ చూసుకోవచ్చు, అవి ఇరువైపులా ఈ వరి ధాన్యాలు ఆ ఆరబెట్టడం వల్ల రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చెప్తా ఉన్నారు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, రాత్రి సమయంలో అయితే ఇంకా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయని చెప్పేసి ఇటు రైతులు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఆ ప- ప్రయాణికులు కూడా చెప్తా ఉన్నారు, రాకపోకలకు ఇబ్బంది అవుతా ఉంది, రోడ్డు మీదనే రాళ్ళు కూడా పెడతా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే రోడ్డు రవాణా సంబంధించినటువంటి అధికారులు కూడా వీటిని పట్టించుకోవాలి. ఐకేపీ సెంటర్ వెంటనే వీళ్ళకు వెంటనే ఐకేపీ సెంటర్ కావాలి. అట్లే అదేవిధంగా ఇక్కడ రోడ్డు రవాణా స- స- అధికారులు కూడా ఈ రోడ్డుకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి వేడుతా ఉన్నాం. కెమెరామెన్ రంజిత్తో మీ శంకర్, రేగట్టే.